హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్, ఇరవై లక్షల లోను ఎలాంటి హామీ లేకుండానే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోనే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఎన్నో పథకాలతో జనం లబ్ధి పొందుతున్నారు. ఇందులోనే వ్యాపారం చేయాలనుకునే వారి కోసం చిన్న, సూక్ష్మ, మధ్య తరహా సంస్థలకు ఎలాంటి హామీ లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షల వరకు లోను అందిస్తుంది. ఇదే ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీము. కిందటిసారి బడ్జెట్లో ఈ లిమిట్ను పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంచింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్లో పీఎం ముద్రా యోజన స్కీము లిమిట్ను పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు చేర్చిన విషయం తెలిసిందే. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమయంలో ప్రకటన చేయగా తర్వాత కొద్ది రోజులకు ఆర్థిక మంత్రిత్వ శాఖ దీన్ని ఆమోదించింది. దీంతో ఇప్పుడు నాలుగు కేటగిరీల కింద వేరువేరు మొత్తం లోను వస్తుంది. సూక్ష్మ, చిన్న తరహా సంస్థల కోసం లోన్లు అందించడమే లక్ష్యంగా చిన్న చిన్న వ్యాపారాల కోసం ఈ స్కీము తీసుకువచ్చింది కేంద్రం. ఇక రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఈ పథకంను లాంచ్ చేసింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పెద్ద మొత్తంలో నిధులు అందజేస్తూ వస్తుంది. గత ఏడాది ఆ మొత్తాన్ని మరింత పెంచింది. స్వయం ఉపాధిని మరింత ప్రోత్సహించాలన్న లక్ష్యంతో ఈ పథకం ప్రారంభమైంది. ఈ స్కీము కింద వ్యవసాయేతర కార్పొరేట్ ప్రయోజనాల కోసం లోన్స్ ఇస్తుంటారు. ముఖ్యంగా సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని ప్లాన్ చేసే నిరుద్యోగులు, యువకులు, మహిళలు, తమ వ్యాపారాలను మెరుగుపరుచుకోవాలనుకునే చిన్న చిన్న వ్యాపారవేత్తలు కూడా ఈ పథకం కింద లోన్స్ తీసుకునే అవకాశం అయితే ఉంది. అంతకుముందు ఈ స్కీమ్ కింద మూడు రకాల కేటగిరీలు ఉండేవి. ఇప్పుడు అవి నాలుగుకు పెంచింది. శిశు లోన్ కింద యాభై వేల వరకు లోన్ తీసుకోవచ్చు. ఇక కిషోర్ లోన్ కింద యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు, అలాగనే తరుణ్ లోన్ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు, తరుణ్ ప్లస్ కేటగిరీ కింద ఇరవై లక్షల వరకు లోన్ అందిస్తుంది. ఇక ఈ లోను పొందాలంటే తరుణ్ కేటగిరీ కింద లోన్ తీసుకొని తిరిగి సకాలంలో చెల్లించిన వారికి తరుణ్ ప్లస్ వస్తుంది. ముద్రా స్కీము కింద లోన్స్ పొందాలనుకుంటే కమర్షియల్ బ్యాంకులు, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలను ఆశ్రయించవచ్చు. ఇక్కడ మీరు ఎందుకోసం లోన్ తీసుకుంటున్నారో చెప్పాల్సి ఉంటుంది. రెగ్యులర్ లోన్స్ కంటే ఇక్కడ కాస్త తక్కువ వడ్డీ రేటుకే లోన్స్ తీసుకోవచ్చు. అయితే ఎలాంటి హామీ లేకుండా లోన్స్ తీసుకోవచ్చు. లోన్స్ను ఈఎంఐలో చెల్లించాలి. రీపేమెంట్ వ్యవధి పన్నెండు నెలల నుంచి ఐదేళ్ల వరకు ఉంటుంది. ఎక్కువగా మహిళా వ్యాపారులే ఈ స్కీమ్ కింద లబ్ధి పొందుతున్నట్లు గతంలో నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కేటగిరీ నుంచే యాభై శాతానికి పైగా ఉన్నట్లు తెలిపారు. ఈ స్కీములో క్షేత్రస్థాయిలో ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థకు మేలు జరుగుతుందన్నారు. అయితే ఇప్పటి వరకు దాదాపు ఎనభై శాతానికి పైగా శిశు రుణాలే మంజూరు అయ్యాయి.